అందరికీ ఉద్యమ జైభీములు. నా పేరు బత్తుల రాంప్రసాద్. నేను నేషనల్ అట్రాసిటీస్ ప్రివెన్షన్ ఫోర్స్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఇది జాతీయ స్థాయిలో ఉన్న ఆర్గనైజేషన్. ఎక్స్క్లూజివ్గా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీస్ మీద కూడా ఈ నఫ్ పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న అట్రాసిటీస్ మీద ముఖ్యంగా ఈరోజు citizens audit annual report release సందర్భంగా షోయబాల్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఏ తెలంగాణనైతే పోరాటాల ద్వారా సాధించుకున్నామో, ముందు వరుసలో ఉన్న ఎస్సీ ఎస్టీలకు తెలంగాణ వచ్చిన తర్వాత తీవ్ర అన్యాయం జరుగుతున్నది. గత పది సంవత్సరాలు జరిగిన దానికంటే కూడా ఇప్పుడు ఈ పద్నాలుగు నెలలు పదిహేను నెలలు రేవంత్ రెడ్డి గారి గవర్నమెంట్లో తీవ్ర వివక్షతకు గురవుతుందని చట్టం స్పష్టంగా తెలుస్తుంది. అయితే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో పదిహేను పాయింట్ నాలుగు ఐదు శాతం ఎస్సీలు, తొమ్మిది పది శాతం ఎస్టీలు, అంటే దాదాపుగా ఇరవై ఐదు ముప్పై శాతం ఉన్న ఎస్సీ ఎస్టీలకు అసలు రక్షణ లేకుండా పోయింది తెలంగాణ రాష్ట్రంలో. దీనికి ప్రధాన కారణం ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం సెక్షన్ రూల్ సిక్స్టీన్ ప్రకారము రాష్ట్ర స్థాయి high power vigilance and monitoring committee ముఖ్యమంత్రి చైర్మన్షిప్లో ఒక కమిటీ కాన్స్టిట్యూట్ చేసి దాంట్లో ఇరవై ఐదు మంది సభ్యులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ముఖ్యంగా ఐదుగురు ఎన్జిఓస్తోని యాక్టివిస్టులతోని ఒక కమిటీ ఏర్పాటు చేసి ప్రతి జనవరి జూలైలో మీటింగ్లు పెట్టాలని చట్టం చెప్తున్నా. తెలంగాణ గత పది సంవత్సరాలలో బీఆర్ఎస్ చేయకుంటే ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా ఆ స్థితిలో ఎటువంటి మార్పు లేకుండా ఇంకా వివక్షత పెరిగిపోయిందని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకు ముఖ్యమంత్రి గారు మరి ఈ విధంగా వివక్ష చేస్తున్నారని మనం ప్రశ్నించుకుంటే, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీల సమస్యల మీద ముఖ్యమంత్రి గారు ఉద్దేశపూర్వకంగా నిర్లక్ష్యం వహిస్తున్నారని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే ఇంత పెద్ద జనాభా గల షెడ్యూల్ కులాలకు ఆ షెడ్యూల్ కులాల అభివృద్ధి శాఖకు ఎటువంటి చైర్మన్షిప్ లేకపోవడము, తర్వాత సారీ మంత్రివర్గం లేకపోవడము, దాంతోపాటు మంత్రివర్గం కాకుండా ఆ ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా సరిగా పనిచేయకపోవడము, ఇవన్నీ కారణం చేతనే ఎస్సీల పట్ల వివక్షత కొనసాగుతుందని స్పష్టంగా తెలుస్తుంది. అయితే ప్రతి సంవత్సరం నేషనల్ నేషనల్ ఎస్సీ కమిషన్కు ఒక రిపోర్ట్ పంపిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు రిపోర్ట్లో తెలంగాణ రాష్ట్రంలోని పరిస్థితులను స్పష్టంగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కింద కేసు నమోదు కాగానే ఏడు రోజులలో ఆ బాధితులకు సంబంధిత సెక్షన్కు అనుగుణంగా ఉపశమనం, పునరావాసం కల్పించాలి. దాంతోపాటు మేజర్ క్రైమ్ జరిగితే, అంటే రేప్ కానీ, మర్డర్ కానీ, డెత్ కానీ జరిగితే అడిషనల్ రిలీఫ్ కూడా, అంటే అదనపు ఉపశమనం కూడా కల్పించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలను ఉన్నది. అయితే మొత్తం ఈ ఇచ్చిన రిపోర్ట్లో, యాన్యువల్ రిపోర్ట్లో ఏడు రోజులలో దాదాపుగా మూడు వేల కేసులు నమోదైతే ఏ ఒక్క కేసులో కూడా ఏడు రోజులలో రిలీఫ్ ఇచ్చిన కేసు లేదు. ఎంత నిర్లక్ష్యానికి గురవుతుందో స్పష్టంగా తెలుస్తుంది. ఇప్పుడు ఇంకో దారుణం ఏంటిదంటే, ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం బాధితులకు మిగతా వాళ్ళ ద్వారా అత్యాచారానికి గురై అవమానాలకు గురై బాధితులుగా మారితే వాళ్లకు రిలీఫ్ శాంక్షన్ చేస్తున్నానని ప్రొసీడింగ్ ఇచ్చిన తర్వాత ఆ అమౌంట్ను వాళ్లకు చేరవేయకుండా మరోసారి ప్రభుత్వం కూడా బాధితులుగా మారుస్తున్నది. ఇది స్పష్టంగా ఎస్సీ ఎస్టీ అత్యాచారంలో స్పష్టంగా ఉన్నది. ఎస్సీ ఎస్టీ బాధితులకు ప్రభుత్వ అధికారుల ద్వారా మరోసారి బాధితుగా మారితే అటువంటి వారి మీద కూడా కేసు పెట్టాలి. అసలు వాస్తవాన్ని చెప్తే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి మీద కేసు నమోదు చేయాల్సిన బాధ్యత ఉన్నది. అయితే మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ముఖ్యంగా high power vigilance and monitoring committee constitute చేసేసి వెంటనే ఈ ఈ చట్టాన్ని రివ్యూ చేయాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకోవాలని హెచ్చరిస్తున్నాం. లేకుంటే భవిష్యత్తులో ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా, ముఖ్యంగా ఈ చట్టం అమలు చేసుకునే భాగలో దాంట్లో భాగంగా అవసరం ఉంటే ముఖ్యమంత్రి మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేస్తామని తెలియజేసుకుంటున్నాం. జై భీమ్, జై భారత్.